భక్తి యోగంలోని మొదటి శ్లోకము గురించి మళ్ళీ ఒకసారి చెప్పుకుందాము. ఏవం సతతయుక్త ఏ భక్తాస్త్వాం పర్యుపాసతే. ఈ, ఈ ప్రకారంగా పదకొండవ అధ్యాయంలో చెప్పిన ప్రకారంగా మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా మీ మీద మనసు నెలకొల్పిన వాళ్ళై భక్తులు ఎవరైతే ఉపాసిస్తున్నారో వాళ్ళు తేషాం కే యోగ విత్తమా, వాళ్ళు యోగము గురించి బాగా తెలుసుకుంటారా, లేదంటే ఏ చాప్యక్ష రమ వ్యక్తం అంటే ఇప్ప ఆ, ఇంతకు ముందు అధ్యాయాలలో రెండవ అధ్యాయము, నాలుగో అధ్యాయం, మూడో అధ్యాయంలో చెప్పినట్టుగా నిరాకార పరబ్రహ్మ స్వరూపం ద్వారా మీ గురించి లేదా యోగం గురించి. యోగం అంటే ఏంటి? ఆత్మ పరమాత్మలో కలయిక చెందడమే యోగం. ఆ పరమాత్మ గురించి బాగా తెలుసుకుంటారా అనేది అర్జునుడి యొక్క ప్రశ్న. సో ఇక్కడ భగవంతుడు మనకి పదవ అధ్యాయంలో తన విభూతుల గురించి తెలియజేశారు. పదకొండవ అధ్యాయంలో విశ్వరూపంని చూపించారు స్వయంగా అర్జునుడికి. సో విశ్వరూపము గురించి దైవ సంబంధమైన ఆ ఆ మూర్తి మూర్తి ద్వారా, ఒక రూపము ద్వారా తన భక్తిని తెలియజేయడము గొప్ప విషయమా, లేదా ఒక ధ్యానం ద్వారా పరమాత్మ పరమాత్మని చేరుకోవడం అనేది గొప్ప విషయమా? ఏది దేని ద్వారా ఆ ఆ అల్టిమేట్ రిజల్ట్ అనేది బాగా వస్తుంది అనేది అర్జునుడి ప్రశ్న. సో దానికి సమాధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు రెండవ శ్లోకంలో తెలుసుకుందాము. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేత తే మే యుక్తతమా మతాః. మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేత తే మే యుక్తతమా మతాః.
మయి మన అవేశ్య నా యందు మనసు నిలిపి, నిత్యయుక్త నిరంతర దైవ చింతనా పరులై, పరయ అలాగే మిక్కిలి ఎంతో శ్రద్ధయ శ్రద్ధతో, ఉపేత కూడుకుని వారై, ఏ మాం ఉపాసతే ఎవరు నన్ను ఉపాసించినా కూడా, తే యుక్తతమా మే మత వారు ఉత్తమ యోగులే అని నా అభిప్రాయము అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశారు. సో ఇక్కడ ఒక రూపం ద్వారా నువ్వు భక్తిని వెల్లడిస్తావా, లేదా రూపం లేకుండా ధ్యానం ద్వారా నువ్వు ఆ ఆ పరమాత్మను చేరుకుంటావా, మార్గం అనేది ముఖ్యం కాదు. ఏ మార్గంలో నువ్వు ఉన్నా కూడా ఆ మార్గంలో నీకు మూడు లక్షణాలు ఉండాలి అనేది చెప్తున్నారనమాట. ఆ మూడు లక్షణాలు ఏంటి? ఒకటి, నిరంతరము కూడా ఆ దైవ చింతన అనేది ఉండాలి. అంటే ఏంటి? ఆ దైవ చింతనలో నీకేమొస్తుంది అనేది నెక్స్ట్ శ్లోకాలలో మనం ఇంకా డీటెయిల్గా చెప్పుకుంటాము. ఇంకా శ్రద్ధ ఉండాలి, ఎంతో శ్రద్ధ ఉండాలి. మనసుకి ఆ పరమాత్మ మీద నిలిపే అంత నిశ్చలత్వం నీ మనసుకు ఉండాలి. నిరంతరము దైవ చింతన ఉండాలి. అలాగే ఎంతో శ్రద్ధ ఉండాలి. ఈ మూడు ఉంటే నువ్వు ఏ మార్గంలో వెళ్ళినా కూడా నువ్వు పరమాత్మను పొందగలుగుతావు అనేది నా అభిప్రాయం అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. నెక్స్ట్ రెండు శ్లోకాలు కూడా చెప్పుకొని ఆ మూడు లక్షణాలు ఏ విధంగా మనము ఉంచుకోవాలనేది చెప్పుకుందాము. భక్తి యోగంలోని మూడు మరియు నాలుగు శ్లోకాలు. మూడవ శ్లోకం, ఏ త్వక్షరమనిర్దేశ్య మవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. నాలుగవ శ్లోకం కూడా చెప్పుకొని మొత్తం భావం చెప్పుకుందాము. భక్తి యోగంలోని నాలుగవ శ్లోకము, సంనియమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. సంనియమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
ఏతు ఇంద్రియ గ్రామం, ఎవరైతే ఇంద్రియాలను సమా సమూహంగా సంనియమ్య స్వాధీనపరుచుకొని సర్వత్రా అంతటా కూడా సమబుద్ధి సమాన భావంతో కలవారై సర్వభూత హితేరతాహ సమస్త ప్రాణుల మీద కూడా కరుణ కలిగి ఉండి ఉండి ఉండే అటువంటి వాను అనిర్దేశ్యం ఇలా సూచింపదగిన విధంగా అవ్యక్తం ఇంద్రియాలకు గోచరము అంటే అర్థము కానటువంటి కూటస్థం నిర్వి నిర్వికారమైనది అచలం చలింపని చలిం చలింపతగినది కానటువంటిది ధ్రువం నిత్యమైనది సర్వత్రగం అంతటా వ్యాపించి ఉన్నది అక్షరం నాశరం లేనటువంటి నిర్గుణ పరబ్రహ్మమును పర్యుపాసతే ధ్యానించువారు తే మాం ప్రాప్నువంతి నన్ను పొందుతారు అనేది ఇక్కడ చెప్తున్నారనమాట. సో పరమాత్మను ఏ విధంగా పొందాలి అనేది చెప్తున్నారు. ఎవరైతే ఇంద్రియాలను నిగ్రహించి, అంటే ఇంద్రియాలను నిగ్రహించడం కేవలము నీ సెన్సెస్ ద్వారా వస్తున్న ఇన్ఫర్మేషన్ ని ఆపడమే కాదు, నీ మనస్సులో కూడా వైరాగ్య భావం ఉండాలి. అప్పుడే నువ్వు పూర్తిగా ఇంద్రియాలను నిగ్రహించినా కూడా ఒక లాభం అనేది ఉంటుంది. అంటే నీ మనస్సులో కూడా ఇందాక చెప్పుకున్నాం కదా, దైవ చింతన అనేది ఉండాలి. అంటే నీ మనస్సులో భౌతిక ప్రపంచం మీద ఆసక్తి లేకుండా, అంటే వైరాగ్య భావంతో ఉండాలి. అప్పుడే నువ్వు నీ మనస్సుని పూర్తిగా పరమాత్మ మీద నిలిపి ఉంచగలవు. అప్పుడే నువ్వు ఇంద్రియాలను నియంత్రించినా కూడా ఒక ఒక నీ సాధనలో అది ఉపయోగపడుతుంది. అలా కాకుండా కేవలం ఇంద్రియాలనే నియంత్రించి నీ మనసులో మటుకు అన్ని భౌతిక విషయాల మీద ఆసక్తి, అటాచ్మెంట్ ఉంటే మటుకు అది ఎటువంటి ఉపయోగము లేదు. అలాంటి వారి గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మిథ్యాచారి, డాంబాచారి అని చెప్పుకున్నాము. సో ఇక్కడ ఇంద్రియాలు పూర్తిగా, ఇంద్రియాలు మనసు పూర్తిగా నిగ్రహించుకోగలగాలి. ఆ రెండు ఆ రెండు ఆ రెండిటిలో నీకు వైరాగ్య భావం కలిగి ఉండాలి. భౌతిక ప్రపంచం మీద అనాసక్తితో ఉండాలి. అలా ఉంటూ ఇంకా ఏం చెప్పారు? సమస్త ప్రాణుల పట్ల కరుణ, దయాభావం కలిగి ఉండాలి. అలాగే అన్ని ప్రాణుల పట్ల సమభావము కూడా కలిగి ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడే నిర్గుణ పరబ్రహ్మము మీద మీరు ధ్యానించినప్పుడు దాని ద్వారా పరమాత్మను పొందవచ్చు అనేది చెప్తున్నారనమాట. సో ఈ రెండు శ్లోకాలలో మనకి నిర్గుణ నిర్గుణ పరబ్రహ్మ స్వరూపం ద్వారా మీరు పరమాత్మని పొందవచ్చు. కా కాకపోతే దానికి ఉండవలసిన మూడు విషయాలేంటి? ఒకటి, సంపూర్ణంగా నీ ఇంద్రియాలకు మనస్సుకి నిర్గుణ నిర్గుణ పరబ్రహ్మం మీద ధ్యాస నిలిపి ఉంచగలగాలి. అప్పుడే నువ్వు పరమాత్మని పొందగలుగుతావు. ఇంకొకటి, అందరి పట్ల సమభావం కలిగి ఉండాలి. నెక్స్ట్, సమస్త ప్రాణికోటి పట్ల కరుణ కలిగి ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడే నువ్వు నిర్గుణ పరబ్రహ్మమును పరబ్రహ్మము ద్వారా నువ్వు పరమాత్మను పొందగలుగుతావు. అంటే ధ్యానం ద్వారా నువ్వు పరమాత్మని పొందగలుగుతావు. మూడు లక్షణాలు ఇవి కంపల్సరీ ఉండాలి. అవి ఉండకుండా నువ్వు కేవలం ధ్యానంలో గంటలు గంటలు ఎంత సాధన చేసినా కూడా ఎలా ఉంటుందంటే అది శుభ్రం లేని పాత్రలో అన్ని కొత్తగా మంచిగా ఫ్రెష్ వెజిటేబుల్స్ కొనుక్కొచ్చి కూర చేసినట్టుగా ఉంటుంది. నువ్వు ఎంత ఫ్రెష్ వెజిటేబుల్స్ కొనుక్కొచ్చి ఎంత శుద్ధంగా వాటిని క్లీన్గా చేసి వండాలని ప్రయత్నించినా కూడా నువ్వు వండే పాత్రనే శుద్ధంగా లేదు. అప్పుడు నువ్వు ఎంత ఫ్రెష్ వెజిటేబుల్స్ తెచ్చి చేసినా ఏం లాభం ఉంటుంది? ఎటువంటి ప్రయోజనము ఉండదు. అలాగే మన మన అంతరంగంలో మన మనస్సు ప్యూరిఫై కాకుండా మీరు ధ్యానంలో ఎంత సాధన చేసినా కూడా అది వ్యర్థమే అవుతుంది. సో ధ్యానం చేసే కంటే ముందు ముందు మన మనసు శుద్ధం అవ్వాలి. సమస్త ప్రాణికోటి పట్ల దయ ఉండాలి. హింస పూర్తిగా మానాలి. మాటల ద్వారా అయినా, చేతల ద్వారా అయినా, మన తినే ఆహారంలో అయినా, మూడు విషయాలలో కూడా కంప్లీట్ గా హింస మానినప్పుడే మన మనసు శుద్ధంగా అవుతుంది. శుద్ధంగా అయినప్పుడే మనకు ధ్యాన సాధన ద్వారా మనము పరమాత్మని పొందగలుగుతాము అనేది చెప్తున్నారు. సో నెక్స్ట్ శ్లోకము భక్తి యోగంలోని ఐదవ శ్లోకము. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. క్లేశోధికతరస్తేషామవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. అవ్యక్తాసక్త చేతసాం తేషాం, ఇంద్రియాలకు గోచరం కాని పరమాత్మయందు అంటే నిర్గుణ పరబ్రహ్మయందు ఆసక్తి గల మనసు కలవారికి క్లేశ అధికతర, అది ఆ క్లేశ అంటే కష్టం, అధికతర అంటే మిక్కిలి అధికమైనది, అధికమైన హి అవ్యక్త నిర్గుణ విషయమున గతి దేహవద్భిహి, ఎలాంటి వారికి అది కష్టంగా అవుతుంది అని అంటే దేహావద్పి అంటే దేహం మీద అభిమానము కలవారికి దుఃఖం అవాప్యతే, అది అత్యంత కష్టంగా వాళ్ళు పొందగలుగుతారు అనేది ఇక్కడ చెప్తున్నారనమాట. సో ఈ మార్గంలో నిర్గుణ పరబ్రహ్మము ధ్యాన మార్గంలో ఎవరికైతే దేహం మీద అభిమానం ఉంటుందో వారికి ఈ మార్గం ద్వారా పరమాత్మని పొందడం అనేది అత్యంత కష్టమైన విషయము అనేది శ్లోకం యొక్క భావం అన్నమాట. సో నిర్గుణ ధ్యానం ద్వారా మీరు పరమాత్మను చేరుకోవాలి అని అంటే మీకు ఉండవలసింది దేహం మీద అభిమానము ఉండకూడదు. దేహం మీద అభిమానం ఉండకూడదంటే ఏంటి? ఇది నా శరీరము, నేను దీనిని అపురూపంగా చూసుకుంటాను, నేను అంటే హెల్తీగా ఉండొద్దు అనేది కాదు. దేహం మీద అభిమానం ఉండొద్దు అని అంటే కేర్ తీసుకోకుండా ఉండడం అనేది కాదు. ఈ శరీరం పట్ల నువ్వు కేర్ తీసుకోవాలి, కానీ నిజమైన నువ్వు ఏంటి అనేది కూడా అర్థం చేసుకోవాలి. మనము టెంపుల్ గురించి కేర్ తీసుకోవాలి, కానీ టెంపులే దేవుడు అనుకోకూడదు, టెంపులే దైవము అనుకోకూడదు. టెంపుల్ని శుభ్రంగా ఉంచుకోవాలి, దానిని దాని పట్ల సరైన కేర్ తీసుకోవాలి, దానికి కావాల్సినవన్నీ సమకూర్చాలి. కానీ ఆ టెంపులే దైవంగా అనుకోకూడదు. టెంపుల్ లోపల ఒక దేవుడు ఉంటాడు, అది నిజమైన దైవం కదా. అలాగే మన శరీరం లోపల కూడా ఆత్మ ఉంటుంది, అది నిజమైన దై దైవం. అది నువ్వు అర్థం చేసుకోవాలన్నమాట. కేవలము నీ శరీరం మట్టు శరీరం మట్టుకే నువ్వు అని అనుకుంటే దానిని లిమిట్ చేసుకుంటున్నట్టు, నిన్ను నువ్వు లిమిట్ చేసుకుంటున్నట్టు. కాబట్టి శరీరం గురించి జాగ్రత్త తీసుకుంటూనే దానిపైన అటాచ్మెంట్ని విడిచిపెట్టాలి, అభిమానాన్ని విడిచిపెట్టాలి. అటాచ్మెంట్ని విడిచిపెట్టినప్పుడు ఈ సాధన అనేది కష్టంగా మారదు. అలా కాకుండా దేహం మీద అభిమానము ఉన్నప్పుడు నీకు ఈ సాధనం, ధ్యాన సాధనం అనేది కష్టంగా మారుతుంది. ఎందుకంటే ధ్యానంలో నువ్వు నిర్గుణ ప-, నిర్గుణ పరబ్రహ్మం మీద నువ్వు ధ్యాస నిలపాలి అనుకుంటున్నావు. అలా నిలపాలి అనుకున్నప్పుడు ముందుగా ఇవన్నీ కూడా అవ్వాలి. దేహాభిమానము అనంటే నీకు నీ ఇంద్రియాల పట్ల నిగ్రహము, మనసు మీద పూర్తి నిగ్రహము, నీ మనసు పూర్తిగా శుద్ధం అవ్వడము ద్వారానే నీకు ఈ మార్గంలో కష్టం అనిపించదు. నువ్వు చేసే ప్రతి కర్మను నిష్కామ కర్మంగా అనుసరించడం ద్వారా, ఇంద్రియము నిగ్రహము పూర్తిగా కలిగి ఉండడం ద్వారా, నీ మనసు పూర్తిగా శుద్ధం అవ్వడం ద్వారా నీకు ఈ నిర్గుణ నిర్గుణోపాసన అనేది కష్టంగా అనిపించదు. అలా కాకుండా ఉంటే మటుకు, అలా కాకుండా ఉండడం అంటే ఇంద్రియాలు ఇంద్రియాలను నిగ్రహించుకోలేకపోవడము, చేసే కర్మను పరమాత్మకు సమర్పించి చేయలేకపోవడము, నీ మనస్సు ఇంకా ఇంప్యూర్గా ఉండడం ద్వారా నువ్వు ఈ ధ్యాన మార్గం అనేది నీకు కష్టంగా మారుతుంది. కాబట్టి మొట్టమొదటి సాధకులు నిరాకార నిర్గుణ మార్గంలో పడి ఆ మార్గములో ఆ అల్టిమేట్ గా గోల్ తెలుసుకోకుండా, అంటే గోల్ రీచ్ అవ్వకుండా ఉండడానికి కారణాలు ఇవన్నీ వస్తాయన్నమాట. కాబట్టి డైరెక్ట్ గా అందులోకి వెళ్ళిపోకుండా ముందు ఇవన్నీ చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. మన మనసును ముందుగా ప్యూరిఫై చేసుకోవాలి. మనం చేసే నిత్య కర్మలు పరమాత్మకు సమర్పిస్తూ చేయడం అలవా అలవాటు చేసుకోవాలి. అలాగే ఇంద్రియాల ఇంద్రియాలను నిగ్రహించడము అలవాటు చేసుకోవాలి. ఇవన్నీ అలవాటు అయ్యాక అప్పుడు మనకి ధ్యానం అనేది, ధ్యాన సాధనలో మనము పరమాత్మను చేరుకోగలుగుతాము. మరి కర్మలను పూర్తిగా సమర్పిస్తూ ఎలా చేసుకోవాలి అంటే, మనం ఏది సంపాదిస్తున్నా, మనం ఒక బిజినెస్ చేస్తున్నా కూడా దాని ద్వారా ఆ అలా అంటే ఆ బిజినెస్ ద్వారా మనం ఒక మనీని పొంద పొందుతున్నాం. బిజినెస్ లో అంటే కేవలం సేవ అనే కాదు, మనం ప్రాఫిట్ పొందాలి. కానీ ఆ వచ్చే ప్రాఫిట్, దాని ద్వారా వచ్చే మనీ ఏ విధంగా ఉండాలంటే అవతలి వ్యక్తికి అది ఎటువంటి నష్టము కలగజేయకుండా ఒక్- ఉంటే అప్పుడే మనము దాని ద్వారా సంపాదించిన మనీ మనకి పూర్తిగా మనం అనుభవించినా కూడా మనకి ఎలాంటి కర్మ తగలకుండా ఉంటుంది. సో అది నిష్కామ కర్మ అని. నువ్వు చే నువ్వు ఆ, సంపాదించే ప్రతి పైసా కూడా అవతల వారిని నష్టపెట్టకుండా, కష్టపెట్ట కష్టపెట్టకుండా వాళ్ళకి కూడా ఉపయోగపడే విధంగా ఉండాలి. అందులో ఆ విధంగా ఉండి నువ్వు ప్రాఫిట్ పొందినా కూడా నీకు ను- నువ్వు అది నిష్కామ కర్మతోనే పాటిస్తున్నట్టు. ఎందుకంటే ఆ మార్గంలో నువ్వు ఏం ఆలోచిస్తావు? నువ్వు స్వార్థంగా ఉండవు. నువ్వు చేసే బిజినెస్ లో అవతలి వారికి కూడా అది ఉపయోగపడాలి అనుకుంటావు. అవతల వారికి కూడా నువ్వు నువ్వు అందించేది వాళ్ళు ఎన్ని ఎన్ని రోజులు దానిని నీ ప్రోడక్ట్ ని వాడినా కూడా వాళ్ళు ఒక బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్సే నీకు వస్తాయి తప్ప నీకు అది నెగటివ్ గా ఉండదన్నమాట. అలా కాకుండా నువ్వు స్వార్థంగా కేవలం నువ్వు ప్రాఫిట్ కోసమే చేసావు అనుకోండి, ఆబ్వియస్ గా నువ్వు ఇచ్చే ప్రోడక్ట్ కాంప్రమైజ్ అవుతుంది. కాంప్రమైజ్ అయినప్పుడు నీకు అవి బ్లెస్సింగ్స్ రావు, నీకు అక్కడి నుంచి నీ కస్టమర్ నుంచి నీకు బ్లెస్సింగ్స్ రావు. సో అది నిష్కామ కర్మ కిందికి రాదు. నిష్కామ కర్మ నువ్వు ఎప్పుడైతే ఆచరిస్తావో కంప్లీట్ గా సమర్పణ భావంతో నువ్వు నీ బిజినెస్ ని ఎప్పుడైతే చేస్తూ ఉంటావో కేవలం ప్రాఫిట్ ని పొందడమే కాదు, నువ్వు నీ కస్టమర్ నీ కస్టమర్కి నువ్వు అది ఉపయోగపడే విధంగా నువ్వు చేస్తావు. ఎందుకంటే నువ్వు నీ కస్టమర్స్ లో కూడా ప్రతి ఒక్క దానిలో కూడా దైవంని చూస్తావు కాబట్టి నువ్వు ఆ కర్మ అనేది, ఆ బంధం బంధనం అనేది నీకు ఉండదు అనేది ఇక్కడ నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా మనం నిత్యము మనం చేసే నిత్య పనులల్లో కూడా ఇవన్నీ ఆచరిస్తూ ఉంటూ, అలాగే ఆచరిస్తున్నప్పుడు ఏమవుతుంది, మెల్లిగా మన మనసు అనేది ప్యూరిఫై అవుతుంది. ప్యూరిఫై అవుతు అయినప్పుడు నీకు అప్పుడు ధ్యానం ద్వారా నువ్వు పరమాత్మని చేరుకోగలుగుతావు. ఇవన్నీ చేయకుండా నువ్వు డైరెక్ట్ గా ధ్యానం ఎన్ని గంటలు చేసినా కూడా అది దాని ద్వారా పరమాత్మను పొందడం అనేది కష్టము అనేది ఇక్కడ చెప్తున్నారనమాట. సో ఇది ఈరోజు శ్లోకాలు మరియు వాటి భావాలు. రేపు తిరిగి మళ్ళీ నెక్స్ట్ శ్లోకాలతో మనందరము కూడా మీట్ అవుదాము. అంతవరకు సెలవు. అందరికీ harekrishna harekrishna Krishna Krishna Hare Hare, harerama harerama Rama Rama Hare Hare. YouTube live లో చూస్తున్న వాళ్ళు కూడా ఉచ్చారణ చేయడం కోసము జూమ్ లో జాయిన్ అవ్వచ్చు. అందరికీ జై శ్రీకృష్ణ. మీకు జూమ్ లింక్ ఇక్కడ కమెంట్స్ లో కూడా ఆ, పెట్టబడి ఉంది. ఎవరు యూట్యూబ్ లైవ్ లో చూస్తున్నా కూడా జూమ్ లో జాయిన్ అవ్వండి.